గుంటూరు కారం సక్సెస్ మీట్ ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా అయితే మారాయి. ఇక ఆ ఫొటోస్లో అయితే mahesh Babu కూతురు సితారా అయితే స్పెషల్ అట్రాక్షన్గా అయితే మారింది. ఇక గుంటూరు కారం సినిమా అయితే మంచి సక్సెస్ని సాధించిన సందర్భంగా అయితే mahesh Babu గారు అయితే వాళ్ళ ఇంట్లో గ్రాండ్గా అయితే సక్సెస్ మీట్ని ఏర్పాటు చేశారు. ఇక దానిలో శ్రీలీల కుటుంబం, దిల్ రాజు కుటుంబంతో పాటు ఎంతోమంది ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అయితే హాజరయ్యారు. ఇక అది అయితే ఎంతో గ్రాండ్గా అయితే చేశారు. ఇక దానిలో అయితే శ్రీలీల అలాగే సితారా అయితే ఎన్నో స్టిల్స్ పెడుతూ అయితే చాలా ఫొటోస్ అయితే దిగారు. ఇక ఆ ఫొటోస్ని చూసిన నెటిజన్లు అంతా కూడా సితారాకి అలాగే శ్రీలీలకి అయితే ఒక స్పెషల్ బాండ్ ఏర్పడినట్టు ఉంది అంటూ కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఇదిలా ఉండగా సితార అయితే ఎప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటూ అయితే పాపులర్ అయింది. ఇక మరొకసారి అయితే ఈమె అయితే బాగా వైరల్గా అయితే మారింది ఈ ఫొటోస్ ద్వారా. మరి ఈ వీడియో చూసిన మీ అందరికీ ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.